ఈమె ఎవరు? ఈమెకి pawan kalyanకి ఉన్న సంబంధం ఏంటి? pawan kalyan ఈమె వల్ల పడడం వల్లే తన మూడో భార్య అన్నా లెజ్నోవా విడాకులు తీసుకునే వరకు వెళ్ళిందా? pawan kalyan ఈ మధ్య తరచూ వైసీపీ వాళ్ళ వల్ల తన భార్య తీవ్రంగా బాధపడుతుందని చెప్పడంలో వాళ్ళ మధ్య సంబంధం ఇంకా కొనసాగుతున్నట్టు అనుకోవాలా? లేకపోతే ఈమె కారణంగా ఆమె ఎప్పుడో పెట్టేబాడ సర్దేసుకుని వెళ్ళిపోయిందని అనుకోవాలా? pawan kalyan జీవితంలోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చిన ఈ పాత్ర పేరేంటి? ఈమె పూర్వాపరాలేంటి? ఈమె ఎందుకు pawan kalyan ఎక్కడ దిగితే అక్కడ దిగుతుంది? ఈ మధ్యనే కొత్తగా ఒక చిత్ర నిర్మాత ద్వారా ఈమెకు ఒక క్రె కారును దాన్ని కొనిచ్చాడు అని చెప్పేసి అంటున్నారు. ఏంటి అసలు అని చూస్తే ఈమె pawan kalyan నీడలా వెన్నంటి ఉంటుంది అని కొందరు మాట్లాడుకుంటున్నారు. ఆ దిశగా ఈ ఫోటోని వైరల్ చేస్తున్నారు. ఈమె పేరు రుక్మిణి అని, ఈమె pawan kalyan ఎక్కడ దిగితే అక్కడ దిగుతుందని, ఈమెకి పక్కనే ఒక గదిని ఏర్పాటు చేస్తున్నాడు pawan kalyan అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి pawan kalyanకి ఏంటి అసలు పని అని చూస్తే ఫస్ట్ ఓ రెండు మూడు విషయాల్లో ఆమె ఈయనకి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకటేమో ఆయన సినిమా నటుడు కాబట్టి సినిమాలు, రెండోదేమో ఆయన పొలిటీషియన్ కాబట్టి ఈ విధంగా ఒక స్క్రిప్ట్లను తీయడము, లేకపోతే పర్సనల్ వర్క్ చేసి పెట్టడము, ఇలాంటివి ఏదన్నా ఉంటే అవకాశం ఉంటుంది. ఇక మూడో అవకాశం చాలామంది మాట్లాడుకుంటుందంటే ఈమె రావడం వల్లే మూడో భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. ఈ మూడిట్లో నిజం ఏదై ఉంటుంది? ఫస్ట్ సినిమా అవార్డు కాబట్టి సినిమా హీరోగా ఆయన మొన్న ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి సైడ్ వెళ్ళిపోయి బ్రో సినిమాకి డబ్బింగ్ చెప్పుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే ఏంది దాని అర్థం? సినిమా వర్క్ని ఇటు అటు రెండు కాల్ షీట్లలో ఆయన బ్యాలెన్స్ చేస్తూ చేస్తున్నాడు అని అంటున్నారు. నిజానికైతే pawan kalyan గురించి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన బయట టాక్ ఏంటంటే, ఆయన ఒక సినిమా కాల్ షీట్కి రెండు కోట్లు ఒక రోజుకు తీసుకుంటే, ఈ పోల్ షీట్కి అంటే ఈ దీనికి దేనికి పోల్ షీట్ అంటే ఏంది, ఈ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడడానికి గాను తీసుకునే అమౌంట్ ఒక రోజుకి పది కోట్ల రూపాయలుగా చెప్తున్నారు. ఈ వ్యవహారాన్నింటినీ చూసుకోవడానికి, బ్యాలెన్స్ చేయడానికి, ఇటు సినిమాని అటు పాలిటిక్స్ని కాల్ షీట్ని బ్యాలెన్స్ చేయడానికి రుక్మిణి గారు ఏమన్నా వర్క్ చేస్తున్నారా? రెండోది, ఈమె సినిమా రాజకీయాల్లో ప్రధానంగా ఎలా ఉంది కాబట్టి ఈమె అందించే స్క్రిప్ట్లే ఆయన చదువుతున్నాడా? ఈ స్క్రిప్ట్ల అందజేతలో కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నట్టుగా కొందరు చెప్తున్నారు. ఫస్ట్ ఏంటంటే ఆయనకేదో కింద నుంచి చీటీలు వస్తాయని వ్యాన్లోంచి ఆ చీటీలు ఒకటి రెండు మూడు ఆర్డర్లో ఉండాల్సిన పోయి మూడు నాలుగు అయిపోద్ది, నాలుగు ఐదు అయిపోద్ది, ఎక్కడో పదో పేపరు మొదటిగా వచ్చేసి దాన్ని మాట్లాడేస్తున్నాడు. ఈ గందరగోళమే అసలు pawan kalyanని దెబ్బతీస్తుందని చెప్పి ఇంకోటి మాట్లాడుకోవడం.
ఇవన్నీ పక్కన అంటే ఈమెకి pawan kalyan వ్యక్తిగత వ్యవహారాలు చూసే బాధ్యతలు ఏమైనా అప్పగించి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ప్రకటించే వరకు మనకి తెలీదు. ఇప్పుడు నిన్న మొన్న ఏమన్నాడు, pawan kalyan భార్య అయిన నేను వైసీపీ లీడర్లు అంటున్న మాటలను చూసి చాలా తీవ్రంగా బాధపడుతున్నాను అని ఈయనకు చెప్పుందట. ఆయన వచ్చి మళ్ళీ చెప్పాడు, నా భార్య మీ అందరి కామెంట్ల వల్ల తీవ్రంగా విచి విచలితురాలైపోయింది, ఆమెని బాధ పెట్టొద్దు మీరు అనే ధోరణిలో ఆయన కామెంట్ చేసినట్టుగా బయటకు వచ్చింది ఒక ఒక సమాచారం. ఇప్పుడు అసలు అలాంటి కామెంట్లని ఇవన్నీ పక్కన పెడితే ఈమె ఎవరు? ఈమెకి పవన్ కళ్యాణ్కి సినీ సంబంధం ఉందా, రాజకీయ సంబంధం ఉందా, లేకపోతే ఒక సెల్ఫీ దిగడానికి వచ్చిందా? ఒకవేళ సెల్ఫీ దిగడానికి వచ్చిన ఒక అభిమాని అయితే ఆమె తరచూ pawan kalyan వెంట నీడలాగా ఉండి ఆయన ఎక్కడ ఏ హోటల్లో దిగితే ఆ హోటల్లో ఎందుకు దిగుతోంది, ఆమెకి ఈ మధ్య ఒక కొత్త ఇన్నోవా కారుని ఎందుకు దిగిచ్చారు అనేది ఇంకొక ప్రశ్న. అసలు ఇవన్నీ కాదయా, ఈమె సినిమా రాజకీయాలు ఇవన్నీ పక్కన పెడితే ఈమె వల్లే మూడో భార్య అన్నా లెజ్నేవా వెళ్ళిపోయింది అనే ధోరణిలో కొందరు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఈ రుక్మిణి పాత్ర, ఏందా బాబు ఈ చిన్న ఫోటోలను పట్టుకొని మీరు ఇట్లా ఏది పడితే అది మాట్లాడతారో మీరు అనొచ్చు. కానీ ఇలాంటి వాటి వల్ల ఆయన దగ్గర భార్యలకి విడాకులు ఇవ్వడము లేకపోతే వాళ్ళు అలిగిపోవడం అనేది సర్వసాధారణం. మొన్న ఈ మధ్య రేణుదేశాయి, గత కాలంలో రేణుదేశాయి జరిగింది ఏంది, వాళ్ళ ఇంటి గొడవలతో నువ్వెవరి మధ్యలో మమ్మల్ని మాట్లాడడానికి, మా అన్నకి నేను ఎంత డబ్బులు అంటే అంత డబ్బులు ఇస్తాను, నీదేంది మా మా ఇంటి పెత్తనం అని చెప్పేసి అనేసరికి రేణుదేశాయికి విడాకులు వచ్చాయని చెప్పి అన్నారు. ఈ రోజున ఈ రుక్మిణి భామతో ఆయన కలాపాలే అన్నా లెజ్నేవా దూరం కావడానికి కారణం కూడా అయ్యి ఉండొచ్చు అనేది ఇప్పుడు కొత్త కథనం. కాబట్టి pawan kalyan జీ ఫస్ట్ ఏమంటారంటే, అదేదో జెంటిల్మెన్ సినిమాలో ఒకటి చెప్తారు, బాబు నీకు పెళ్ళైతేనే గురి కుదురుతుందిరా నాయన అని. ఇప్పుడు pawan kalyan చూస్తే ఒక భార్యతో పర్ఫెక్ట్గా నువ్వు ఉంటేనే నీలో ఒక క్లారిటీ ఉంటుందిరా బాబు అని చెప్పాల్సి వస్తుందేమో. ఈయన ఏం చేస్తున్నాడు, ఈయనకి అమ్మాయిలు అంటే ఒక హీరోయిన్ లాగా అనమాట నిజ జీవితంలో. ఎందుకంటే ఆయన హీరోయిన్లు చూసి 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 ఉంటాడు కాబట్టి, ఓహో ఈ సందర్భంలో నాకు ఈ పాద ఈ అమ్మాయితో నేను ఈ వేషం కట్టాల్సి వచ్చిందా, కడదాం, పోతే పోయింది, వచ్చి వచ్చింది అనుకుంటాడు. మాటలు కూడా ఈయనది ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది తెలుసా, ఇప్పుడు రకరకాల డైలాగులు రాసి ఉంటాడు, అవన్నిటిని ఈయన పలుకుంటాడు. ఒక నిజ జీవితంలో ఒక మాట ఎంత చురుగ్గా పనిచేస్తుంది అనేది పాపం pawan kalyan తెలీదు. ఎంతగా తెలియదంటే వాలంటీర్లు అందరూ పెద్ద బోగ్గాళ్ళు, బ్రోకర్లు, అమ్మాయిని తెచ్చేవాళ్ళు, అమ్మాయిలను అమ్మేసుకునేవాళ్ళు, వాళ్ళ వివరాలన్నీ తీసిపోయి అంటే పింపు పాత్రను పోషించేవాళ్ళు అని చెప్పేసి ఆయన అనేశాడు. అది ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, కేంద్ర నిఘా వర్గాలు మనకి ఇచ్చాయా, అసలు మన కేంద్ర నిఘా వర్గాలు ఎవరు? వాళ్ళలో మన కనీసం కానిస్టేబుల్తో అయినా రిలేషన్ ఉందా? వాళ్ళ పరిచయం ఉందా? ఏ వార్డు మెంబర్గా గెలవని నాకు కేంద్ర నిఘా వర్గం ఇస్తుందని ఇలాంటి సమాచారం ఇస్తుంది అంటే జనం నమ్ముతారా? ఇవన్నీ చూసుకోవాలా. ఆయన మీద ఒక వలేశారు. చంద్రబాబు ఏం చేశాడు? pawan kalyan దద్దమ్మని చేయాలి, వీడి గ్రాఫ్ రాను రాను పెరిగిపోతుంది, వాడిని తగ్గించాలి అని ఒక టుస్సా వదిలాడు చంద్రబాబు. ఆ టుస్సాకి ఆయన పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఏంది, వాలంటీర్ మీద ఏదంటే అది అనేసాడు. కొద్దిసేపు ఉంటే ఏమంటాడు, అందరినీ నేను అలా అనలేదు, ప్రతి ఒక్క వాలంటీర్ అని అన్నాడు, నేను అందరినీ అనలేదు అన్నాడు. అంటే మాటలు అనేవి ఆయనకి సినిమా స్క్రిప్ట్లో రాసే డైలాగులు అన్నమాట. ఆయా పాత్రలు ఆయా సందర్భాల్లో ఆయా సన్నివేశాల్లో రకరకాలుగా రాసినవి. ఇవన్నిటిని ఆయన చదివి చదివి ఉండడం వల్ల ఎవడో చెప్పింది చెప్పడం అనేది ఆయన ఒక రివాజ్ అనమాట. దాన్ని ఎంత డెన్సిటీ ఉంది, ఎంత పవర్ ఉంది అవి చూసుకోడు. ఆ చూసుకోకపోవడం వల్ల అనేస్తుంటాడు. ఇప్పటికీ తాను కట్టుబడి ఉన్నాడు. ఏది పొరపాటున అనేసిన మాటకి లేదు నేను అందరినీ అనలేదు అని అంటాడు. ఇతను ఎంత ఘాటైన వ్యాఖ్యలు చేశాడంటే ఐదు వేల రూపాయలకి ఇళ్లలోకి వదిలేస్తున్నారు మనుషుల్ని అనేంత ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. అది ఆయనకి స్క్రిప్ట్లో భాగం. అది ఏంటంటే డైరెక్టర్ చెప్తాడు చేస్తాడు, ఏది సినిమా తెర మీద. ఈ రాజకీయ తెర మీద చంద్రబాబు చెప్తాడు చేస్తాడు అన్న ధోరణిలో ఈయన మాట్లాడేయడము, ఇవన్నీ గందరగోళాల మధ్య ఈయన కోటాను కోట్లకు తీసిన వ్యక్తిగా నేను చెప్తున్నానంటే అంత తేలిగ్గా చెప్తానా అని అంటాడు ఈయన. ఈయన ఇదే సందర్భంగా ఈయన్ని మొన్న ఈ మధ్య ఒక మాట అంటాడు, బోర్డర్లో ఏం జరుగుతుందో నాకు తెలుసు అంటాడు. ఫైనల్గా జనసేన కార్యకర్తల మీటింగ్లో అంటాడు, నాకేమన్నా పాకిస్తాన్ వాళ్ళు చెప్పారా, ఏదో ఊరికే అంటాం అంటాడు. అంటే ఆయనకు ఒక మాట స్థిరం ఉండదు. ఇలాంటి మనిషి చెప్పే మాటల్ని వినడము, ఈయనకున్న ఈ వ్యక్తిగత సంబంధాలు అనవసరమైన చర్చకు రావడం, ఇవే కారణమా అని చెప్పి మనమంతా అనుకోవడం, ఇవన్నీ ఒక తరతరాలుగా జరుగుతూ ఉంది. ఇతను ఒక రాజకీయాల్లోకి వచ్చి మొత్తం కలకలం సృష్టించడం అనేది కేవలం ఆంధ్ర ప్రజలు చేసుకున్న దురదృష్టమేమో అన్న ధోరణిలో చాలామంది మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా అయితే వాలంటీర్లు అయితే కొత్త కొత్తలాడిపోతున్నారు. ఆయనకి అభిమానులుగా ఉన్న వాళ్ళు కూడా, అరే pawan kalyan నిన్ను నరికేస్తాం, చంపేస్తాం, మా కాళ్ళు పట్టుకొని నువ్వు కడుక్కుంటా, నీళ్ళు కడిగి కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన పోసుకుంటావా లేదా అని చెప్పి ఖబర్దార్ అని చెప్పి చాలా తీవ్రంగా పెట్టరైపోతున్నారు. వీటన్నిటిలోంచి ఆయన ఎట్ట బయటపడతాడు? ఇవన్నిటినీ ఆయన ఎందుకు ఇలా కల్పిస్తున్నాడు? ఇలాంటి ఫోటోల కోసమా, ఇలాంటి మహిళలతో ఉన్న ఏవైనా సంబంధాల కోసమా? ఇవన్నీ ఆయన ద్వారా కానీ లేకపోతే ఆయన పార్టీ ద్వారా కానీ బయటకు వస్తే తప్ప మనకు చాలా విషయాలు తెలియవు. ఎందుకంటే ఇవన్నీ బయట ఎందుకు చక్కర్లు కొడుతున్నాయి? ఒక అభిమాని సెల్ఫీ వీడియోగా దీన్ని కొట్టిపరిస్తే ఆమె ఎందుకు అనుక్షణం ఆయన వెంటే తిరుగుతుంది అనేది చాలా చర్చనీయాంశంగా మారబోతోంది. ఇది కొత్త అధ్యాయానికి తెరలేచింది pawan kalyan జీవితంలో అని అంటున్నారు. వీటన్నిటికీ pawan kalyan దయచేసి సమాధానం చెప్పి మా అందరి యొక్క అజ్ఞానాన్ని తొలగించాల్సిందిగా ప్రార్థన. దర్శి ధన్యవాదాలతో సెలవు.